పాకిస్తాన్ గూఢచార్యం కేసులో అరెస్ట్ అయినటువంటి జ్యోతి మల్హోత్రా ఎవరైతే యూట్యూబర్ ఉన్నారో జ్యోతి మల్హోత్రా పైన నిఘా పెట్టి ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. ఆమెను అరెస్ట్ చేసిన తర్వాత ఆమెకు కొంచెం ఆమె అంటే జ్యోతి మల్హోత్రా కాంటాక్ట్స్పై పోలీసులు నిఘా పెట్టారు. ఇంకా ఎవరైనా సరే ఈ స్పైలో ఉన్నారంటే ఈ పాకిస్తాన్కి సంబంధించిన స్పై కేసులో ఉన్నారా ఏంటని చెప్పేసి పోలీసులు అయితే విచారించి ఈ క్రమంలో మనకు దర్యాప్తు చేస్తే ఒక ఒడిస్సా యూట్యూబర్ కూడా ఈమెతో కాంటాక్ట్లో ఉన్నట్టు బాగా ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. కానీ ఆమె అంటే ఈ ప్రియాంక అనే ఆమెను కూడా విచారిస్తే అక్కడ ఆమె చెప్పిన సమాధానం ఏంటంటే, నాకు ఆమె యూట్యూబ్లోనే పరిచయము జ్యోతి మల్హోత్రా, అంతకుమించి నాకేం తెలియదు, ఆమె పాక్ గూఢచార్యం చేస్తుందని కూడా నాకు తెలియదు, దయచేసి నాకు ఎటువంటి సంబంధం లేదు ఇందులో అని చెప్పేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇక్కడ జ్యోతి మల్హోత్రాను విచారించిన పోలీసులు కూడా ఆమెకు ఉగ్రవాదులతో సంబంధం లేదని చెప్పి తేల్చేశారు. అంటే ఈ ఉగ్రవాదులతో సంబంధం లేనప్పుడు ఈ పాక్ గూఢచార్యం కేసులో ఈమెను ఎందుకు అరెస్ట్ చేశారు ఏంటి? కానీ సంబంధం లేకపోయినా కానీ ఇక్కడ మరొక విషయాన్ని ఇక్కడ పోలీసులు వెల్లడించారు. ఇలాంటి కరెంట్ అఫైర్స్ మీద నేను ప్రతిరోజు కూడా ఏదో ఒక టాపిక్ అయితే చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. మీ సపోర్ట్ లేక నేను ఒక 4-5 రోజుల నుంచి వీడియోలు చేయట్లేదు, వారం అయిపోతుంది. దయచేసి మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేసి షేర్ చేయట్లేదు, అసలు చూడట్లేదు అసలు వీడియోలని. దయచేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ ఇస్తే మరింత మంచిగా, మరింత మంచి కంటెంట్ ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. సమాజంలో ఏం జరుగుతుంది, మన చుట్టూ ఏం జరుగుతుందనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పాక్ అధికారులతో టచ్లో ఉందని చెప్పేసి యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాను అరెస్ట్ చేసినటువంటి పోలీసులు మనకు హర్యానా పోలీసులు అయితే ఒక విషయాన్ని అయితే తేల్చారు. ఇక్కడ ఉగ్ర కార్యకలాపాల్లో ఆమె భాగమైనట్లు ఎక్కడా కూడా మనకు తేలలేదు, ఎటువంటి ఆధారాలు కూడా లభించలేదు. అయితే తాను మాట్లాడుతున్న వారిలో పాక్ గూఢచార సంస్థకు చెందిన వారు ఉన్నట్లు తెలిసిందనమాట. అంటే ఈమెకు ఉగ్రవాదులతో సంబంధం లేదు. ఈమె ఏదైతే మనకు ఉగ్రదాడికి సంబంధించినటువంటి కార్యకలాపాల్లో మనకు ఇక్కడ సంబంధం లేదు ఈమెకని చెప్పి తేల్చేస్తూనే ఇక్కడ ఎవరైతే ఈమె మాట్లాడుతూ ఉందో, ఫోన్లో దీంట్లో మాట్లాడుతూ ఉందో వాళ్ళకు సంబంధం ఉందంట. వాళ్ళ నుంచి కూడా ఈమె అంటే ఈమెకి ఎటువంటి ఇబ్బంది సంబంధం లేదని చెప్పేసి ఇక్కడ మనకు చెప్పడం అయితే జరిగింది. మరి పూర్తి స్పృహలోనే సంబంధాలు కొనసాగించినట్లు కూడా గుర్తించారు. ఆమెకు మన భద్రతా దళాల గురించి కూడా అవగాహన లేదని చెప్పేసి పోలీసులు అయితే ఇక్కడ తేల్చారు. మరి ఇది ఎంతవరకు నిజమో ఏంటో. మరి ఇప్పుడు మన ఏపీలో కూడా ఒక సిరాజ్ అనే అతను దొరికాడు. సిరాజ్తో పాటు మరొక అబ్బాయిని కూడా తీసుకెళ్లారు. మరి వీళ్ళది చాలా పెద్దది వీళ్ళ కుట్ర. మరి దాని గురించి కూడా వీడియో కావాలంటే తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దయచేసి సపోర్ట్ ఇవ్వండి అన్న. కొంచెం నేను ఇప్పుడే వచ్చాను యూట్యూబ్లోకి, మీరు కొంచెం లవ్ అండ్ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మంచి కంటెంట్ ఇస్తాను.
మంచిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన చుట్టూ ఏం జరుగుతుందో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సమాజంలో ఏం జరుగుతుంది, ఎట్లున్నారు మనుషులు ఏంటి అనేది తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో గురించి కూడా నేను చేస్తాను. దయచేసి కామెంట్లో అడగండి. లేదు మీకు ఏదైనా చెప్పాలంటే కూడా కామెంట్లో ఈ టాపిక్ గురించి వీడియో చేయండి అన్న అని చెప్పేసి చెప్తే కూడా ఆ టాపిక్ పైన కూడా నేను వీడియోస్ చేస్తాను. దయచేసి మీకు ఏ టాపిక్ కావాలో ఆ టాపిక్ కామెంట్లో కూడా తెలియజేయండి. దాని ప్రకారం కూడా మీకు వీడియోలు చేస్తాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.